తెలివైన జంతువుల్లో ఏనుగులు ముందు వరుసలో ఉంటాయి. అందుకే అవి మనుషులతో ఎంతో ప్రేమగా ప్రవర్తిస్తాయి. ఒకసారి ఓ వ్యక్తిని ఇష్టపడ్డాయంటే ప్రాణం పోయే వరకు వారిని గుర్తు పెట్టుకుంటాయి. ఏనుగులు తమ తెలివితో మనుషులు చేసే చాలా పనులు చేయగలవు. మీరు పెయింటింగ్ వేసే ఏనుగుల గురించి వినే ఉంటారా? ఇప్పుడు మసాజ్ చేసే ఏనుగు గురించి తెలుసుకోండి. ఏనుగేంటి, మసాజ్ చేయడం ఏంటి అని అనుకోకండి. ఓ ఏనుగు మహిళకు మసాజ్ చేసింది. సాధారణంగా ఏనుగులు భారీ కాయంతో ఉంటాయి. కొంచెం అటు ఇటు అయినా మనిషి ప్రాణాలు పోవటమే, ఎముకలు విరగటము జరుగుతుంది. కానీ ఆ ఏనుగు మాత్రం ఆమెకు ఎలాంటి హాని కలగకుండా అద్భుతంగా మసాజ్ చేసింది. కొద్దిసేపు తొండంతో మసాజ్ చేసింది. ఆ తర్వాత కాలితో కూడా మసాజ్ చేసింది. ఎంతో ఓర్పుగా, ఎంతో నేర్పుగా ఆ ఏనుగు మసాజ్ చేసింది. దాని పనితనం చూస్తుంటే ఓ 1000 రూపాయలు టిప్ ఇచ్చినా పర్లేదనిపిస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఓ పాత వీడియో సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ గా మారింది. ఆ వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు, ఆ ఏనుగు మాత్రం అద్భుతంగా మసాజ్ చేస్తుంది. నేను కూడా ఓసారి ఆ ఏనుగుతో మసాజ్ చేయించుకోవాలి. అడ్రస్ ఎక్కడో పెట్టండి ప్లీజ్. ఆ ఏనుగుతో మసాజ్ చేయించుకోవాలంటే ఎంత చెల్లించాలి అంటూ ఫనీగా కామెంట్లు పెడుతున్నారు.